మీచోంగ్ తుఫాన్ ప్రభావంతో దర్శి మండలం బండివెలిగండ్ల గ్రామంలో సుమారు రెండు వందల ఎకరాల్లో మిరప పంట నేల కొరిగినట్లు రైతులు తెలిపారు. పొలాల్లో నీరు నిల్వ ఉండడం ద్వారా మిరప మొక్కలు ఉరకలు వేసి పాడైపోతాయని రైతులు తెలిపారు. దర్శి పరిసర ప్రాంతాల్లో మొక్కజొన్న, వరి, కంది తదితర పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. కళ్ళల్లో ఉన్న మొక్కజొన్న పంట పూర్తిగా తడిసిపోయాయి. చేతికి అందివచ్చిన వరి, మిరప పంటలు అకాల వర్షాలకు పూర్తిగా దెబ్బతినడంతో రైతులు లబోదిబోమంటున్నారు. దర్శి, ముండ్లమూరు, తాళ్ళూరు మండలంలో రెండు వేల ఐదు వందల ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు సమాచారం. ప్రభుత్వం తక్షణం సహాయం అందించి ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
క్లిప్ అనకి చూసుకుంటారు.
ఇంకా చాలా కావాలి చెప్పు గట్టిరా.
ఆ?
తీసుకున్నారా?
దటైతే అలా.
ముందు అయిందాన్ని కడుక్కునేదాన్ని.
ఇక మా చెప్పులు ఏడండి అటు వస్తున్నా.
పోయింది ఆనంగా పోయింది. మళ్ళీ మూసుకొని వస్తుంది.
మామూలుగా ఉంటుంది వాన.
గ్రామం నిమ్మారెడ్డిపాలెం, ప్రకాశం డిస్టిక్, దర్శి మండలం. మొక్కజొన్న వేస్తే వానకు తుఫాను వాన వల్ల బాగా పంట పడిపోయింది కిందకి. బాగా నష్టం జరిగింది. గవర్నమెంట్ ఏదన్నా ఆదుకోవాలి.
ఎన్ని ఎకరాలు వేశారు?
ఐదు ఎకరాలు వేసాం.
నష్టం ఎంత జరిగి ఉంటుంది?
ఐడియా లేదు. పెట్టుబడి అయితే ఒక ఎకరానికి ఒక ముప్పై వేలు దాకా అయితే.
లక్ష లక్షన్నర.
మొత్తం ఒక లక్షన్నర, రెండు లక్షలు,
బాబు, చామంతిపల్లి గ్రామం, ప్రకాశం జిల్లా, దర్శి మండలం.
మిర్చి
మిర్చి పంట వేసినాం మూడు ఎకరాల్లో. మామూలుగా పూతకు వచ్చింది, తుఫాను కారణంగా అంతా ఇరిగిపోయింది.
తుఫాను
అది నష్టం బాగా కలిగింది.
నీళ్ళు ఉన్నాయి.
నీళ్లు అన్ని ఇరిగిపోయాయి, చెట్లు అన్నీ ఇరిగిపోయాయి. ఏదన్నా సాయం చేస్తే ప్రభుత్వం ఏమన్నా మంచిది. కనీసం అలా రెండు లక్షల దాకా ఖర్చు అయింది ఇప్పటికి ఇప్పుడు అయితే.
రెండు లక్షల దాకా.
ఇంతకంతా టైం వచ్చింది కదా పూతకంతా, పైరు అంత ఇప్పుడు అంతా ఇప్పుడు దాకా ఏముంది, ఇప్పుడే కదా అంతా పంట ఖర్చు పెట్టింది. ఇప్పుడు నాదే అయింది యాభై వేలు దాకా నెట్లు రెండు రూపాయలు మొక్క పెట్టి.
రెండు రూపాయలు.
మరి ఎంత మేము ఇంకా తక్కువ చెప్పింది, ఇంకా ఎక్కువ చెప్పలేక.